Malegaon bomb blast case మన దేశంలో పొలిటికల్ పవర్ యూజ్ చేసి ఏమైనా చేయొచ్చు అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపులే malegaon bomb blast case. రెండు వేల ఆరు ఇంకా రెండు వేల ఎనిమిదిలో మాలేగాంలో రెండు బాంబ్ బ్లాస్ట్ జరిగాయి. ఈ దాడిలో దాదాపు యాభై ఒక్క మంది చనిపోయారు. అది కూడా ముస్లిమ్స్ ఇంకా ముస్లిమ్స్ ఉన్న ఏరియా. ఇది చేసింది ఏదో పాకిస్తాన్ టెర్రరిస్ట్ గ్రూప్ లేకపోతే ఇంకేదో టెర్రరిస్ట్ గ్రూప్ కాదు, మన దేశంలో ఉండే హిందూస్ అనే కొంతమంది వ్యక్తుల మీద ఆరోపణలు కూడా ఉన్నాయి. దాదాపు పదిహేడు సంవత్సరాల తర్వాత జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఈ కేసు మీద ఎన్ఐఏ స్పెషల్ కోర్టు ఒక సంచలన తీర్పిచ్చింది. ఈ కేసులో అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరూ నిర్దోషులు, వాళ్ళని వదిలేయండి. ఎందుకంటే ఈ కేసులో ఒక్క సరైన ఎవిడెన్స్ కూడా ఇన్వెస్టిగేషన్ టీం ప్రూవ్ చేయలేకపోయింది. దాదాపు పదిహేడు సంవత్సరాల ఇన్వెస్టిగేషన్ నిజంగా ఫెయిల్ అయిందా లేక దీని వెనక ఏమైనా పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ ఉందా అంటే పక్కాగా అవునని చెప్పాలి. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగుకి కేసు ఇన్వెస్టిగేషన్ బాగానే జరిగింది. కానీ రెండు వేల పద్నాలుగులో సెంట్రల్లో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కేసు రూపురేఖలు మొత్తం మారిపోయాయి. అప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఆఫీసర్స్ చేంజ్ అయ్యారు. ఈ కేసులో కొన్ని ముఖ్యమైన ఫైల్స్ ఇంకా ఎవిడెన్సెస్ కూడా మిస్ అయ్యాయి. ఈ కేసుకి పొలిటికల్ లీడర్స్ కి ఉన్న కనెక్షన్ ఏంటి? ఇంకొక విషయం ఏంటంటే ఈ కేసుకి ఆర్ఎస్ఎస్ కి సంబంధం ఉందా అంటే అవునని చెప్పాలి. ఎందుకంటే ఈ కేసులో అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా పాస్ట్ లో ఆర్ఎస్ఎస్ తో ఏదో ఒక విధంగా సంబంధాలు ఉన్నవే. అసలు ఈ కేసు గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం.
Well, six persons were killed and more than one hundred got injured when an explosive device strapped to a motorcycle went off near a mosque at Bhikhu Chowk in Maharashtra's Malegaon. Happened on the fateful night of September twenty-ninth, two thousand eight, and how did years of probing lead to this judgment day?
Malegaon Maharashtra Nashik district లో ఉన్న ఒక చిన్న టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరింగ్ సిటీ. ఇది ముంబై నుంచి రెండు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ముస్లిమ్స్ పాపులేషన్ చాలా ఎక్కువ. Maximum seventy nine percent Muslims ఉంటే జస్ట్ ట్వంటీ వన్ పర్సెంట్ మాత్రమే రిమైనింగ్ రిలీజియస్ ఉంటారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ ఏరియాలో ముస్లిం డామినేషన్ ఏ విధంగా ఉంటుందో. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఒకటి వరకు ఈ ఏరియాలో చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. కానీ ఇప్పుడు బయటకు ఎక్స్పోజ్ అవ్వలేదు. కానీ రెండు వేల ఆరు ఇంకా రెండు వేల ఎనిమిదిలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ తో ఏరియా ఒక్కసారిగా టాక్ ఆఫ్ the town గా మారిపోయింది. అసలు ఈ రెండు ఇన్సిడెంట్స్ ఎలా జరిగాయి, ఇప్పటికీ కూడా ఈ కేసులో ఒక్కరిని కూడా ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారనేది స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, రెండు వేల ఆరు malegaon bomb blast case. రెండు వేల ఆరు సెప్టెంబర్ ఎనిమిది ఆ రోజు శుక్రవారం, ఇంకా సబీ భారత్ అనే ఫెస్టివల్ కూడా. ఇది ముస్లిమ్స్ కి ఒక ఇంపార్టెంట్ డే. సో ముస్లిమ్స్ అందరూ మాలేగాన్లో హమీదియా మసీద్ పక్కన ఉన్న కబ్రిస్తాన్ లో నమాజ్ చేస్తున్నారు. కబ్రిస్తాన్ అంటే ఇది ఒక ముస్లిమ్స్ యొక్క శ్మశాన వాటిక అనమాట. కరెక్ట్ గా మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాలకి అక్కడే ఉన్న రెండు సైకిల్స్ ఫిక్స్ చేసిన ఆర్టీఎక్స్ బాంబులు ఒకదాని తర్వాత ఒకటి పేలాయి. ఏం జరుగుతుందని తెలుసుకునే లోపే నలభై ఐదు మంది చనిపోయారు. ఇంకా నూట ఇరవై ఐదు మందికి పైగా గాయపడ్డారు. కట్ చేస్తే ఈ కేసు ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ ఏటీఎస్ వెళ్ళింది. ఏటీఎస్ అంటే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్. ఫస్ట్ వీళ్ళు ఈ బ్లాస్ట్ లో ఆర్డీఎక్స్ యూజ్ చేయడం వల్ల లష్కర్ ఏ తోయిబా లేదా జైషే మొహమ్మద్ మీద డౌట్ పడ్డారు. ఎందుకంటే మన దేశంలో ఎక్కడ బాంబ్ బ్లాస్ట్ జరిగినా పక్కాగా పాకిస్తాన్ లోని గ్రూప్స్ చేస్తారని చిన్న పిల్లోడికి కూడా తెలుసు. కానీ ఈ బ్లాస్ట్ యూజ్ చేసిన బాంబు ఇంకా రెండు వేల మూడు జూలై పదకొండున ముంబై ట్రైన్ బ్లాస్ట్ లో యూజ్ చేసిన బాంబు ఒకటే అని ఇన్వెస్టిగేషన్ లో తేలింది. రెండు వేల మూడులో జరిగిన ముంబై ట్రైన్ బ్లాస్ట్ కి ఇంకా మన దేశంలో ఉన్న సెమీ గ్రూప్ లో కొంతమంది మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉందని ముందే తెలుసు.
సో రెండు వేల ఆరు అక్టోబర్ పదిన ఈ గ్రూప్ లో మెంబర్స్ అయిన నూర్ ఉల్ హుదాతో పాటు ఇంకొక ఎనిమిది మందిని ఏటీఎస్ గ్రూప్ అరెస్ట్ చేసింది. కానీ మాలేగావ్ లాంటి ముస్లిమ్స్ ఎక్కువ ఏరియాలో ఎవిడెన్స్ లేకుండా ముస్లిమ్స్ అరెస్ట్ చేయడం వల్ల ఇక్కడ చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. అప్పటిదాకా ఉన్న ముస్లిమ్స్ ఒక్కసారిగా పోలీస్ మీద తిరగబాటు, ఇంకా ర్యాలీలు ఇంకా చాలా జరిగాయి. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు ఈ కేసులో ఎలాంటి చేంజెస్ రాలేదు. ఎందుకంటే ఈ కేసుకి ఒక్క ఎవిడెన్స్ కానీ ఒక్క లీడ్ కానీ లేదు. కానీ రెండు వేల పదకొండులో ఈ కేసుకి ఒక సాలిడ్ ఎవిడెన్స్ దొరికింది. అదే స్వామి అసీమానంద్ అలియాస్ నబా కుమార్ సర్కార్. ఇతను ఒక మాజీ ఆర్ఎస్ఎస్ మెంబర్. అప్పటికే రెండు వేల ఏడులో జరిగిన అజ్మీర్ దర్గా బ్లాస్ట్ లో అరెస్ట్ అయిన ఈయన రెండు వేల పదకొండులో అహ్మదాబాద్ లో సబర్మతి సెంట్రల్ జైల్లో ఎన్ఐఏకి ఒక స్పెషల్ కన్ఫెషన్ ఇచ్చాడు. ఈ కన్ఫెషన్ లో రెండు వేల ఆరులో జరిగిన మాలేగాన్ బాంబ్ బ్లాస్ట్, ఇంకా రెండు వేల ఎనిమిదిలో జరిగిన అజ్మీర్ దర్గా బ్లాస్ట్, ఇంకా రెండు వేల ఎనిమిదిలో జరిగిన మాలేగాన్ బాంబ్ బ్లాస్ట్లకి హిందూ రైట్ వింగ్ గ్రూప్ అయిన అభినవ్ భారత్ మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని, ఇంకా వాళ్ళ పేర్లు ఇంకా వాళ్ళు ఎవరెవరు ప్లాన్ చేస్తున్నారు ఒక సినిమా స్టైల్లో చెప్పినట్టుగా ఒక క్రైమ్ కన్ఫెషన్ ఇచ్చాడు. అదే రెండు వేల పదకొండులో తెహల్కా అనే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ మ్యాగజైన్ ఈ కన్ఫెషన్ ని బాంబ్స్ అనే హెడ్లైన్ తో లీక్ చేసింది. సో అప్పటి నుంచి ఈ కేసు దేశ వ్యాప్తంగా సెన్సేషనల్ అయిపోయింది. ఈ కన్ఫెషన్ తర్వాత రెండు వేల పదకొండులో ఈ కేసు ఏటీఎస్ నుంచి ఎన్ఐకి షిఫ్ట్ అయింది. అప్పటికే ఏటీఎస్ అరెస్ట్ చేసిన తొమ్మిది మంది సెమీ గ్రూప్ మెంబర్స్ ని ఎన్ఐఏ ఎవిడెన్స్ లేకపోవడం, ఇంకా స్వామి అసీమానంద్ ఇచ్చిన కన్ఫెషన్ బేస్ చేసుకున్న ఐదు సంవత్సరాల తర్వాత వీళ్ళని బెయిల్ రిలీజ్ చేశారు. ఇంకా ఈ కేసులో రెండు వేల పదమూడులో అభినవ్ భారత్ మెంబర్స్ అయిన లోకేష్ శర్మ, ధ్యాన్ సింగ్, ఇంకా మనోహర్ సింగ్, ఇంకా రాజేంద్ర చౌదరిని ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. కానీ రెండు వేల పద్నాలుగులో స్వామి అసీమానంద్ తన ఎన్ఐ ఆఫీసర్స్ టార్చర్ చేసి కన్ఫెషన్ తీసుకున్నారని కోర్టులో చెప్పడంతో రెండు వేల పదకొండులో చెప్పిన ఈ కన్ఫెషన్ ని కోర్టు రిజెక్ట్ చేసింది. సో కేసు మళ్ళీ ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడికే వచ్చేసింది. ఇంకా రెండు వేల పదహారులో అప్పటికే బెయిల్ ఉన్న తొమ్మిది మంది ముస్లిమ్స్ మీద దాదాపు పది సంవత్సరాలు గడిచిపోవడం వల్ల ఈ కేసు నుంచి ఫుల్ గా రిలీజ్ చేశారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ కేసులో చాలా ట్రయల్స్ జరిగినా సరే అభినవ్ భారత్ మెంబర్స్ పైన వేసిన ఒక్క ఛార్జెస్ కూడా ప్రూవ్ చేయలేకపోయారు. ఇంకా ఈ కేసులో ఒక్క ఎవిడెన్స్ కానీ ఒక్క క్లూ కానీ దొరకలేదు. ఇంకా ఆల్మోస్ట్ అభినవ్ భారత్ మెంబర్స్ అరెస్ట్ చేసి సిక్స్ ఇయర్స్ గడిచిపోతున్నాయి. ఇంక చేసేదే లేక రెండు వేల పంతొమ్మిదిలో బాంబే హైకోర్టు వీళ్ళు కూడా బెయిల్ శాంక్షన్ చేసింది. సో టిల్ డేట్ ఇప్పటికి కూడా ఈ కేసు కోర్టులోనే ఉంది, కానీ ఇన్వెస్టిగేషన్ టీం ఇప్పటికి కూడా ఒక్క అక్యూజ్ కూడా ప్రూవ్ చేయలేకపోయింది. దాదాపు పదిహేడు సంవత్సరాలు గడిచిపోయినా చనిపోయిన నలభై ఐదు మందిలో ఏ ఒక్కరు కూడా న్యాయం జరగలేదు. ఈ కేసు గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ రెండు వేల ఎనిమిది Malegaon bomb blast case. First of point, రెండు వేల ఆరులో జరిగిన మాలేగావ్ బాంబ్ బ్లాస్ట్ లో అసలు ఎవిడెన్స్ లేదు, ఓకే. కానీ రెండు వేల ఎనిమిదిలో జరిగిన మాలేగావ్ బాంబ్ బ్లాస్ట్ లో ఫుల్ గా ఎవిడెన్స్ ఉన్నా సరే ఈ కేసుని పొలిటికల్ గా గేమ్ ప్లే చేశారు. అసలు ఏమైంది? రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై తొమ్మిది అదే మాలేగాన్లో బెక్కా చౌక్ అనే రద్దీగా ఉన్న ఏరియా. ఇక్కడ పక్కగా ముస్లిమ్స్ టార్గెట్ చేశారు. ఎందుకంటే ఇక్కడ మెజారిటీ ఆఫ్ the Muslims ఎక్కువ మీకు ముందే చెప్పాను. కరెక్ట్ గా రాత్రి తొమ్మిది పదమూడు నిమిషాలకి అక్కడే ఉన్న ఎల్ఎంఎల్ మోటార్ బైక్ ఫిక్స్ చేసిన ఆర్టీఎక్స్ బాంబు ఒక్కసారిగా పేలింది. ఈ దాడిలో ఆరుగురు చనిపోయారు, ఇంకా నూట ఇరవై ఐదు మందికి పైగా గాయపడ్డారు. కట్ చేస్తే ఈ కేసు కూడా రెండు వేల ఆరులో లాగే ఫస్ట్ ఏటీఎస్కి వెళ్ళింది. కానీ మీకు ముందే చెప్పినట్టుగా ఈ కేసులో మొత్తం ఎవిడెన్స్ కళ్ళ కట్టినట్టుగా ఉంది.
నెంబర్ వన్, ఈ బ్లాస్ట్ యూజ్ చేసిన ఎల్ఎంఎల్ మోటార్ బైక్, అది ప్రగ్యా సింగ్ ఠాకూర్ది. నెంబర్ టూ, ఈ బ్లాస్ట్కి యూజ్ చేసిన R D X supplier lieutenant colonel Prasad Purohit. ఇంకా వీళ్ళతో పాటు ఏటీఎస్ ఇంకొక తొమ్మిది మందిపై కేసు ఫైల్ చేసింది. ఈ బ్లాస్ట్ లో ఏటీఎస్ మొత్తం పదకొండు మందిపై కేసు ఫైల్ చేసింది. కానీ జస్ట్ ఏడుగురు మాత్రమే ఇన్వెస్టిగేషన్ చేశారు. ముగ్గురు అయితే ఇప్పుడు కూడా అబ్స్కాండ్ లో ఉన్నారు. ఇంకా ఒకరినైతే ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు కూడా స్టార్ట్ చేయలేదు. ఇదంతా పదిహేడు సంవత్సరాలు జరుగుతున్న ఇన్వెస్టిగేషన్. ఇన్వెస్టిగేషన్ లో మెయిన్ ఎవిడెన్స్ అయిన బైక్ ప్రగ్యా సింగ్ ఠాకూర్ది. నెంబర్ ప్లేట్ చేంజ్ చేసి బ్లాస్ట్ యూజ్ చేశారు. కానీ బైక్ ఉన్న చాసిస్ నెంబర్ ద్వారా పట్టుకున్నారు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే బ్లాస్ట్ రెండు వేల ఎనిమిదిలో జరిగింది. కానీ రెండు వేల ఏడులోనే సునీల్ జోషి అనే వ్యక్తికి తన బైక్ ని అమ్మేశానని చెప్పడం. సునీల్ జోషి ఎవరో కాదు, సంజోతా ఎక్స్ప్రెస్ ఇంకా మక్కా మసీద్ అటాక్స్ లో కనెక్షన్ ఉన్న ఒక మాజీ ఆర్ఎస్ఎస్ మెంబర్. రెండు వేల ఏడులో అదే సునీల్ జోషిని ఎవరో మర్డర్ చేశారు. ఇక్కడే కేసు సగం టర్న్ అయిపోయింది. ఎందుకంటే మెయిన్ ఎవిడెన్స్ అయిన బైక్ ఓనర్ చనిపోయాడు. ఇంకా ఏటీఎస్ ప్రకారం ఈ బ్లాస్ట్ కి యూజ్ చేసిన ఆర్టీఎక్స్ ప్రసాద్ పురోహిత్ అరేంజ్ చేశారని, ఇంకా బ్లాస్ట్ కావాల్సిన బాంబును కూడా పురోహిత్ ఇంట్లో రెడీ చేశారని ఏటీఎస్ ఆర్గ్యుమెంట్ చేసింది. కానీ ఏటీఎస్ దీన్ని ప్రూవ్ చేయలేకపోయింది. ఇంకా రెండు వేల ఎనిమిదిలో ఈ కేసుని డీల్ చేస్తున్న A T S chief Hemant Karkare twenty six by eleven Mumbai attacks లో చనిపోయారు. సో దీని తర్వాత ఈ కేసు మొత్తం స్లో అయిపోయింది. కానీ రెండు వేల పదకొండులో స్వామి అసీమానంద్ ఎన్ఐఏకి ఇచ్చిన కన్ఫెషన్ వల్ల ఈ కేసు మళ్ళీ స్ట్రాంగ్ అయింది. కానీ రెండు వేల పద్నాలుగులో సెంట్రల్ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కేసు రూపురేఖలు మొత్తం మారిపోయాయి. రెండు వేల పదిహేనులో ఈ కేసు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయిన రోహిణి సాల్మాన్ ప్రెస్ మీట్ లో ఎన్ఐఏలో కొంతమంది ఆఫీసర్స్ నన్ను అక్యూజ్ మీద సాఫ్ట్ కార్నర్ చూపించమంటారని చెప్పి ఈ కేసు నుంచి తప్పుకున్నారు. అది జరిగిన వెంటనే రెండు వేల పదహారులో ఈ కేసు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ఫైల్స్ మిస్ అయ్యాయి. దాంట్లో ప్రూఫ్స్, ఎవిడెన్సెస్, కన్ఫెషన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఫైల్స్ మిస్ అవడానికి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఈ కేసు నుంచి తప్పుకోవడానికి మెయిన్ రీజన్ ఒకటే. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ లో ప్రగ్యా సింగ్ ఠాకూర్ ఇంకా అక్యూజర్స్ రిమైనింగ్ వాళ్ళు కూడా ఈ కేసులో కొన్ని పెద్ద పెద్ద పొలిటీషియన్స్ నేమ్ చెప్పారు. ఎవరెవరో కాదు, నరేంద్ర మోడీ, యోగి ఆదిత్యనాథ్, ఇంకా ఈ కేసులో అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరికి సంబంధం ఉన్న ఆర్ఎస్ఎస్ చైర్మన్ మోహన్ భగవత్. ఇక్కడ ఫైల్స్ ఎందుకు మిస్ అయిన కోర్టు అడిగిన క్వశ్చన్కి ఎన్ఐ చెప్పిన ఆన్సర్, ఏటీఎస్ నుంచి ఎన్ఐకి కేసు షిఫ్ట్ అయిన మధ్యలో ఏటీఎస్ మాకు సబ్మిట్ చేయలేదు అని. ఏటీఎస్ దాని రిలేటెడ్ సంబంధించిన ఫైల్స్ మేము సబ్మిట్ చేస్తామని చెప్పినా సరే బొంబాయి హైకోర్టు దాన్ని రిజెక్ట్ చేసింది. సో ఇక్కడతో కేసు ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. ఎందుకంటే ఒక సెంట్రల్లో ఉన్న గవర్నమెంట్ ఇంకా ఒక ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ కలిసి ఈ కేసులో ఉన్న ఎవిడెన్స్ మొత్తం క్లియర్ చేసింది. దాని తర్వాత రెండు వేల పదిహేడులో ఈ కేసులో మెయిన్ అక్యూజ్ అయిన ప్రగ్యా సింగ్ ఠాకూర్కి క్యాన్సర్ వల్ల హెల్త్ ఇష్యూ ఉందని బెయిల్ ఇష్యూ చేశారు. అదే సంవత్సరంలో ప్రసాద్ పురోహిత్ కూడా బెయిల్ ఇష్యూ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ అంటే బీజేపీ అందరినీ ఫూల్స్ చేసింది. అప్పటి వరకు ఈ కేసుకి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పిన బీజేపీ రెండు వేల పంతొమ్మిదిలో ఈ కేసులో మెయిన్ అక్యూజ్ అయిన ప్రగ్యా సింగ్ ఠాకూర్కి భోపాల్లో ఎంపీ సీట్ ఇచ్చి హిందూ సేవియర్ అని ట్యాగ్ లైన్ ఇచ్చి గెలిపించి మరీ పక్కన పెట్టుకున్నారు. ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో ఈ కేసు ఆల్మోస్ట్ మొత్తం క్లోజ్ అయిపోయింది. దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవైన ఈ కేసు మీద సరైన ఎవిడెన్స్ లేదు, ఇంకా ప్రూవ్ చేయలేకపోతున్నారు అని ఇంకా మొత్తం కోర్టు ఈ ఏడుగురిని కూడా ఈ కేసు నుంచి రిలీజ్ చేశారు. సో ఫైనల్ గా నాకు ఈ కేసులు చూసిన తర్వాత ఒకటి అర్థమైంది, మన దేశంలో పొలిటికల్ పవర్ నుండి ఏ పని చేసినా సరే మనం ఈజీగా తుడుచుకోవచ్చు అని అర్థమైంది.
ఈ రెండు కేసుల్లో దాదాపు పదిహేడు సంవత్సరాలైన చనిపోయిన ఏ ఒక్కరికి న్యాయం ఇప్పటికీ జరగలేదు. ఇంకా ఫ్యూచర్లో జరుగుతుందో జరగలేదో కూడా చెప్పలేం. మీరు ఏమనుకున్నారు కింద కామెంట్ చేయండి. జై హింద్.